బాబాయ్, నేను రీసెంట్ గా పాట్నా వెళ్ళినప్పుడు అయితే food మేకింగ్ ప్రాసెస్ అయితే చూశాను. చూసి చాలా అవాక్ అయ్యాను. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన యూజర్స్ కి food మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం, streetfood మీద. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ ఐటెం పేరు ఏంటిది మీకు తెలిస్తే కనుక కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి, లేదా నేను లాస్ట్ లో చెప్తాను. ఈ ఐటెం వచ్చేసి నార్త్ ఇండియాలో రెగ్యులర్ గా దొరికే ఐటెం అంట. సో మైదా పిండితో దీన్ని ఇలాగా చేసి స్లైసెస్ కింద కట్ చేసి పీసెస్ పీసెస్ గా దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నూనెలో వేపిన తర్వాత తీసి దీన్ని మళ్ళీ పంచదార పాకంలో అయితే పడతారంట దీన్ని. ఈ ఐటెం చూసిన తర్వాత బాబాయ్ నేను లిటరలీ అవాక్ అయ్యాను. ఎందుకంటే ఆ దానికి యూజ్ చేసిన ఆయిల్ అది ఇంజిన్ ఆయిల్ కూడా నాకైతే అర్థం కాలేదు బాబాయ్. అంతా చాలా అన్హైజీనిక్ గా ఉంది. ఇలాంటివి తింటే హాస్పిటల్స్కి అయితే వెళ్ళిపోవడం ఖచ్చితంగా కన్ఫర్మ్ అది. సో మీరు కూడా చూడండి, అది ఆయిల్ ఇంజిన్ ఆయిల్ కూడా నాకు తెలియట్లేదు. సో దీని మీద కామెంట్ మీరే చెయ్యండి. దీని పేరు వచ్చేసి స్వీట్ పట్టీ అంట. నార్త్ ఇండియాలో రెగ్యులర్ గా దొరుకుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన channel like, share and subscribe చేయండి బాబాయ్.